Hi all, good morning, welcome to my tips. Time ఎంత అయింది తెలుసా? లెవెన్ థర్టీ అయింది. సో ఈరోజు మండే, ఇదే రేపు షేర్ చేస్తాను ఈ వ్లాగ్. సో ఈరోజు వచ్చేసి మండే, నా పూజ అయిపోయింది. తేజు అండ్ బాక్స్ ఇది ఇది చినిగిందనమాట. సో కొత్తది అంటే పాతది ఇది, కానీ ఇప్పుడు వాడడంలో కొత్తది. సో మళ్ళీ చేంజ్ చేస్తాను అనమాట. గాడు చూడండి, ఏయ్ స్టేక్ వర్క్ ఇది ఐ షాడో ప్యాలెట్ దొరికితే అది బుక్ బుక్ అని సంకలో పెట్టుకున్నాడు వాడు. ఇగో నాను బాక్స్ పెట్టినా ఆల్రెడీ. అన్ని బోళ్ళు ఉంటే అన్ని సర్దేశాం.
మూతలు దొరికినప్పుడు జాగ్రత్తగా పెట్టు.
నేను మూతలు నేనే పెట్టినా, అవి దొరికినా దొరికినాడు కానీ అన్నీ సర్దేసి ఇవి కాల్ చేసి పెట్టాను అనమాట. తర్వాత నా పూజ డన్. నేను కార్తీక సోమవారాలు, ఇది సెకండ్ సోమవారం, నారికేళ దీపం పెట్టాను అనమాట. సో ఫ్లవర్స్ కొంచెం తక్కువ దొరికినాయి
ఏం కాదు, మన ఫ్లవర్స్ వస్తాయి ఇక.
యాక్చువల్లీ. అవును, యాక్చువల్ నేను పక్క అమ్మ వాళ్ళ ఇంట్లో తెస్తాను. ఎందుకో ఇవాళ నేను శేఖర్ ఆడికి తెస్తా అన్నాడు, కానీ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటాయి అనమాట. కానీ నేను వెళ్ళేసరికి అయిపోయాయి. That Monday మనకి ఫాస్టింగ్.
దాది పూత తేడా.
డాడీ పూజ చేసినారు ఎప్పుడు రా మీ డాడీ పూజ చేసిందే?
నేను ఒక దాది పూత తేడా.
చెప్తాడు, ఇది అన్నీ చెప్తాడు.
పర్వాలేదు.
తేజుకి ఈరోజు ఎగ్ కర్రీ వేసా అనమాట. మూత పెట్టాలి కదా
ఒక దాది
ఒక డాడీ.
నువ్వు పెట్టుకోవా?
సో ఇది ఆ తర్వాత మఖానాస్ తెచ్చాను మొన్న డీమార్ట్లో, పని ఉంది, వీటిని రోస్ట్ చేసి పెట్టాలన్నమాట. షేర్ గారికి నైట్ షిఫ్ట్ కదా, సో తనకి స్నాక్స్ లాగా. అండ్ ఈరోజు సోమవారం కాబట్టి మన ఫాస్టింగ్ కాబట్టి సగ్గుబియ్యం మార్నింగ్ మార్నింగ్ పూజ అయిపోయిన వెంటనే నానబెట్టేసాను అనమాట. ఇవి ఉల్లిగడ్డలు ఉన్నాయి ఒకసారి చూడండి నాని, కిచెన్లకి
చూడు, అట్లా ఇంకేమైనా లేకుండా
ఉల్లిగడ్డలు కావాలి.
కాట
వద్దు అబ్బో, చల్లటి నీళ్ళు వద్దు అవి,
కాట తగ్గు
దగ్గు వస్తుంది.
దగ్గు కొట్టేకున్నా
కొత్తది కొందామా? సో ఇంట్లో కొంచెం సరుకులు లేవు. సరుకులు అంటే సరుకులు కాదు, కూరగాయలు తెచ్చుకోవాలి, ఆలు తెచ్చుకోవాలి.
ఒకటి కాయిపోతే
ఏం రాస్తున్నావే?
సాత్విక్ తేజ్.
ఓహో,
అన్న
వాడికి గుర్తు, నేను వాడికి చూపించలేదు, పెట్టిస్తా అని. వాడికి నాలుగైదు బ్యాగ్స్ ఉన్నాయి, ఈ వసపిట్ట పడుతూనే ఉంటుంది. ఏంటిది బుక్క చూపి, వాడు మేకప్ కూడా వేసుకున్నాడు.
కలర్ కలర్
కలర్ అట కలర్ బక్క. తర్వాత నేను మామిడికాయలు అమ్ముతాను, తినాలనిపించి మామిడికాయ తిన్నాను అనమాట. ఈరోజు నేను రాగి దోశ బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నాను, రాగి అండ్ శనగపిండి దోశ. సో ఇది ఒక రెండు వక్కలు తిన్నాను, దెబ్బకి నా వాయిస్ చేంజ్ అయిపోయింది. శేఖర్ నాని, నువ్వు సంత్రాలు లాంటివి తీసుకోకు, తింటలేవు, నాకు అవి తినబుద్ధి కాదు, అట్లే పాడున్నాయి.
ఇంకా నాకు గుర్తుండదు, నాకు గుర్తే ఈరోజు బ్రేక్ఫాస్ట్.
నాకు నాకే గుర్తుండలేదు, ఇంకా నేను నీకు గుర్తు చేయనా?
సాయంత్రం తింటున్నా నేను
ఏం చెప్తున్నారా ఈరోజు? తేజు కుంఫు కుంఫు క్లాస్ తేజుని కుంఫు క్లాస్లో జాయిన్ చేస్తాం అనమాట. స్పెషల్ కాదు, స్కూల్లోనే. వాడు అమ్మ కుంఫు డ్రెస్, అమ్మ కుంఫు డ్రెస్ అంటే అది తీసేసుకొని జాయిన్ చేసినాం. నిన్న పాటింగ్ మిక్స్ మిక్స్ చేసి చెట్లు రీపాటింగ్ చేసాం అనమాట.
అవి ఆల్టరేషన్ పాయింట్ ఆల్టరేషన్
చూపిస్తాను ఏందాను తర్వాత మీ ఇష్టం,
ఉన్నాయంటే తీసుకొస్తా.
ఎతకాలి మళ్ళీ వేడు నేను కొన్ని వాషింగ్ మిషన్లో ఉండొచ్చు. సో ఈ చెట్లు కడిగా అనమాట, కొంచెం అంత దుమ్ము దుమ్ము అయి ఉండే వీటికి ఎరువు వేసి మట్టి మొత్తం నింపేసా అనమాట. అండ్ వీటికి కూడా ఈ చెట్టుని శేఖర్ ఈరోజు చేంజ్ చేస్తా అన్నాడు. నిన్న నాకు అక్కడ నర్సరీకి వెళ్తే ఇట్లాంటి రెడ్ చెట్టు బాగా నచ్చింది, కానీ నేను తీసుకోలేదు. వాటర్ బాటిల్ కాలం ఎవడదా,
పడేసి నా మీద వాటర్ పడ్డాను.
నేను హెన్నా తీసుకుంటున్నా అని.
సరే ఇది పట్టు.
చిన్న
సో ఈరోజు ఇదంతా కడిగేసాను. నిన్న పాటింగ్ మిక్స్ కడిగినాక కలిపినాక ఇక్కడ అంత ఎర్ర మరకలు ఘోరంగా అయిపోయింది. సో ఈరోజు ఎట్లా నాకు ఫాస్టింగ్ కాబట్టి ఇవి చూసారా, వీటికి మీకు ఎవరికైనా గార్డెన్ ఉంటే నాకు చెప్పండి ఏమైంది అసలు వీటికి.
నువ్వు చేతులు ముట్టుకోకుండా చే అది ఆడబెట్టి చేయి కడుక్కోపో. అది కక్క చేయి కడుక్కోపో.
రెండే రెండు రోజులు ఇట్లా అయినాయి. యాక్చువల్లీ నిశానం సైడ్ ఏం పెట్టుకోను, కానీ ఇవి ఇటు చచ్చిపోకుండా చూసుకోవాలి. నేను ఊరికి వెళ్ళక ముందు చాలా మొగ్గలు వచ్చి ఉండే, అంత ఎట్లా అయిపోయింది.
చేయి కడుక్కోరా.
అండ్ ఈ మెట్లన్నీ అడిగాను అనమాట. ఇలా నిన్న రెండు చెట్లు తెచ్చాను చెప్పాను కదా, సో ఇవి కూడా ఇట్లానే చూద్దాం. ఇక రిపోర్టింగ్ చేసిన సెట్ అయితే కావచ్చు. ఇది వైట్ రోజ్, ఇది రెడ్ రోజ్, ఇది పింక్ రోజ్, ఇది వైట్ రోజ్ అంటే నీల గులాబీలు. ఈ పింక్ రోజ్ తీసుకున్నాను నిన్న, ఎంత క్యూట్గా ఉందో. అండ్ ఒకటి ఎల్లో రోజ్, ఎల్లో వైట్ మిక్సింగ్లో ఉంది, చాలా బాగుంది. పింక్ అయితే భలే ఉన్నాయండి. కానీ ఎప్పుడు రోజ్ ఫ్లవర్ తీసుకున్నాం మనం మొగ్గలు ఉన్నది తీసుకోవాలి. మళ్ళీ దీని టైంలో మొగ్గలు ఉన్నది చూసుకోవడం మర్చిపోయాను. ఈ బీర చెట్టుకి ఏందో వస్తూనే ఉన్నాయి పువ్వులు, కాయ అయితే ఒక్కటైతే లేదు. అండ్ యా ఇది చామాకు పెద్దగా అయింది. ఇది బచ్చల కూర స్పెషల్లీ ఫర్ రిత్తు. బచ్చల బజ్జి అంటే వాడికి ఇష్టం. తర్వాత ఒక్క బుజ్జి బెండకాయ వచ్చింది, ఇది ఫ్లవర్ అయింది.
అమిత
పరానా పోదామా? ఇలా వాక్ వగేరా ఏం చేయలేదు. లేచిన వెంటనే ఇల్లు కడుగుడు, ఇల్లు సర్దుడు, తుడుచుడు, కడుగుడు, మెట్లన్నీ కడుగుడు అయ్యి వేసా అనమాట.
నీట్గా ఉంది ఇప్పుడు.
పెట్టింది. ఎప్పుడు పువ్వులు వస్తూ ఉంటాయి, ఎంత క్యూట్గా ఉంటుందో దారా.
ఏ చెప్పులు తెచ్చుకోపోరా. మీ చెప్పులు నేను
అండ్ ఇవి ఈ పింక్వి చాలా బాగా ముద్దుగా వస్తాయి. చిక్క కూర ఎవ్రీటైమ్ మనకు పచ్చడి అవుతుంది.
కుక్క వెనుక తిప్పింది
తిప్పుకోరే మీరు. లక్ష్మక్క బియ్యం చేస్తుంది. అది చూడండి కుక్క పిల్లలు చూడలేగాను,
చూసిన. ఇది రాని కుక్క దాని బిడ్డ.
దాని బిడ్డనే రాని కుక్క నల్ల కుక్కల బిడ్డలు అయి పుట్టాయి.
దీనికి ఎప్పుడు వేరే కలర్ పుడతాయి.
అది మిక్స్.
సో ఫైనలీ మొన్న ఎప్పుడో ఇచ్చిన మైదాకుండే మా పక్క అక్కయ్య నా బర్త్డే కంటే ముందు ఇచ్చింది, నాకు పెట్టుకోవడానికి వీలు అవ్వలేదనమాట. సో ఆ మెహందీ రిత్తుగాడు పట్టుకుంటే వాడికి పెట్టాను, పడుకుంటే వాడికి పెట్టాను అనమాట. పిల్లలకి గోరంటాకు, తేజ్ రిత్తుకి గోరింటాకు బాగా ఇష్టం. నేను పెట్టుకున్నాక వాడి చేతికి పొద్దున కనిపించలేదు అనుకోండి ఏడుస్తాను అనమాట. సో అందుకని చెప్పేసి వాడు పడుకున్నప్పుడు ఇట్లా వేస్తూ ఉన్నాను. సో మీలో ఎంతమందికి మీ మమ్మీలు మీరు నైట్ పడుకున్నప్పుడు ఇట్లా పెట్టి ఉంటారు కదా. సో నాకైతే మా పూజ అక్క పెట్టేది నాకు గుర్తుంది. అప్పుడు కోన్స్ ఉండకపోయేవి, సూదితోటి అగ్గి మనకి క్యాండిల్ చి అగరబత్తి పుల్లు ఉంటుంది చూడండి, దాంతో మైదా పొడిని పెట్టుకునేవాళ్ళు. తర్వాత కోన్స్ వచ్చాయన్నమాట. మరి నా చిన్నప్పుడైతే కోన్స్ లేకుండే అండి. సో మీ చిన్నప్పుడు కోన్ ఉండేనా నాకు కమెంట్లో చెప్పండి. సో మొత్తంకైతే వాడికి ఇట్లా చేతికి అంత రుద్ది ఇట్లా టాప్స్ పెట్టడానికి ట్రై చేశాను. ఒక చేతికి బాగానే పెట్టాను, ఇంకో చేతికి ఇట్లా పిసికేసిండు. అగగా చూసిరా కథ. అట్లా అనడం మొత్తం పెండలాగా రుద్ద రుద్దేశా అనమాట. అయిపోయింది, కష్టం అంతా పోయింది. సో అట్లా అయిపోయాక చేతికి కవర్ కట్టాను, ఒక అరగంట ఉంచుకున్నాడు. సో తర్వాత ఏంటంటే తాళి కనిపిస్తేనేమో మీకే ఉందా మంగళ్యం అందరికీ ఉంది అంటారు, కనిపించకుంటేనేమో వేసుకొని వేసుకోరు మీరు అసలు తెలుగు సాంప్రదాయాలు తెలియదు మీకు ఏం తెలియదు అంటారు. It's depend on personal choice. ఎందుకంత ఇంట్రెస్ట్ తీసుకుంటారు మీరు చెప్పండి? ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఏమంటారు? ఎవరిష్టం వాళ్ళదే కదా. మీకు ఫాలో అవ్వాలనిపిస్తే మీరు ఫాలో అవ్వండి, వాళ్ళకి ఫాలో అవ్వాలనిపిస్తే వాళ్ళు ఫాలో అవ్వరు. మన లైఫ్లో మనం మనకు నచ్చినట్టు ఉండాలి కానీ మంది జీవితాలు కూడా మనకు నచ్చినట్టు ఉండాలంటే కుదురుతాయా? ఇవి జస్ట్ అలా కమెంట్ చేసే వాళ్ళ కోసం డెడికేటెడ్గా చెప్పింది. సో తర్వాత ఏంటంటే తేజవాడు పక్కింటికి ఆడడానికి వెళ్ళి వస్తూ ఉన్నాడు. మేము బయటికి వెళ్ళొచ్చాము, ఋతుగాడు నేను కూరగాయలు తెచ్చాను అనమాట. సో ఈ మధ్య నా డిన్నర్లో ఎప్పుడు కుకుంబరే ఉంటుంది. ఆనియన్స్ అయిపోయి నేను ఆనియన్స్ తెచ్చాను. అండ్ కిచెన్ నేను మధ్యాహ్నం తీసుకున్నాను చేశాను కదా. సో శేఖర్కి ఇప్పుడు చేద్దాం ఆలుగడ్డలు తెచ్చాను, క్యారెట్ తెచ్చాను, ఉసిరికాయ చట్నీ పెట్టడం కోసం ఉసిరికాయలు తెచ్చాను, టొమాటో తెచ్చాను అండ్ కుకుంబర్ తెచ్చాను. కీర అయితే ఇంట్లో ఈ మధ్య నాకు కంపల్సరీ ఉండాలండి. ఆ కీరతో ఫుడ్ తినేటప్పుడు కీరా తీసుకుంటే ఆటోమేటిక్గా ఫుడ్ క్వాంటిటీ తగ్గిస్తాం అనమాట మనం. సో ఆ తర్వాత పక్క పిల్లలు ఆడడానికి వచ్చారు. ఇదంతా మండే వ్లాగ్ అన్నమాట, అంటే నిన్నటి వ్లాగ్ అన్నమాట. సో రూహి వాళ్ళు, వీళ్ళు తేజు ఫ్రెండ్స్ అన్నమాట. సో రూహి వాళ్ళు ఆడడానికి వచ్చారు. మా తేజు వాడు చూడండి, తేజు వాడికి ఏంటంటే టీవీ చూస్తాడు, లేకపోతే ఆట ఉండాలి, ఖాళీ కూర్చోడు ఎక్కువసేపు, లేకపోతే ఏదైనా పెయింటింగ్ వేసుకుంటాడు. ఋతుగాడు వాడు బోల్ ఆట ఆడడం, లేకపోతే బ్లాక్స్ ఆడడం, వాడు ఖాళీ ఉంటాడు. కానీ ఈ మధ్య కొంచెం కొంచెం వాడికి జ్వరం వచ్చినప్పుడు కొంచెం ఫోన్ ఇచ్చాం. సో జర జర అడిక్ట్ అయిపోతాను కూడా, అందుకే ఎక్కువ పిల్లలు ఉంచడానికే ట్రై చేస్తాను. సో చూడండి వాడాట వాడికే ఉంది. సో ఎలా అనిపించిందండి వీడియో నాకు కమెంట్లో చెప్పండి. నేను అమెజాన్లో నాది ఎగారోది వెయిట్ మెషిన్ పాడైపోయిందండి, అసలు వెయిట్ సరిగా చూపించట్లేదు, వెనకాల ఏదో ఊడిపోయింది ఋతు కూడా కింద పడేస్తే అలా అని చెప్పేసి ఇది four hundred and fifty nine రూపీస్కి ఏదో అమెజాన్లో రివ్యూ బాగుందని బుక్ చేశాను. బట్ ఈరోజు దాన్ని రిటర్న్ పెట్టాలి, ఎందుకంటే వెయిట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చూపిస్తుంది. ఇప్పుడు సెవెంటీ సిక్స్ చూపిస్తుందా, తర్వాత సెవెంటీ సెవెన్ చూపిస్తుంది, కాసేపటికి ఎయిటీ చూపిస్తుంది, కాసేపటికి ఎయిటీ ఫైవ్ చూపిస్తుంది. సో అప్పుడు రివ్యూ చేసినంతసేపు బాగానే వచ్చింది, ఆ తర్వాత వెయిట్ సరిగా చూపించలేదు. మరి ఈ అగారం వెయిట్ మిషన్ కింద ఊడిపోయింది కదా, అది రీపేర్ చేస్తారంటారా? ఈ వాచ్లకి ఇట్లా రిపేర్ చేస్తారు చూడండి, అలాంటి దానిలో రిపేర్ చేస్తారు నాకు ఫీలింగ్. మీరేమంటారు? రిపేర్ చేసే వాళ్ళు ఉంటే నాకు కమెంట్లో చెప్పండి. అంటే మీరు ఎప్పుడైనా చేయించుకున్నారా, అట్లా చేస్తారా అనేది ఉంటే నాకు తెలిస్తే కమెంట్లో చెప్పండి. అండ్ ఇదంటారా, ఇది five four hundred and fifty nine rupees, four hundred సిక్స్టీకి లోపు ఉన్నదే. బట్ రివ్యూస్ బాగున్నాయని తీసుకున్నాను. కాకపోతే అంతేలేండి, మరి అంత రివ్యూస్లో తగ్గట్టుగా మిషన్ లేదు. టెన్ థౌజండ్ ప్లస్ రివ్యూస్ ఉన్నాయి, టెన్ థౌజండ్ ప్లస్ లైక్స్ ఉన్నాయన్నమాట ఈ ప్రోడక్ట్స్కి, అంతమంది తీసుకున్నారు. బట్ రివ్యూలో చాలామంది బాగుందన్నారు. బట్ నాకు వచ్చేసరికి మిషన్ డిఫాల్ట్గా, మిషన్ ఫాల్టో మరి ఏంటో తెలీదు. సో ఇట్లా వచ్చింది. సో దీనికి మనకి రెండు సెల్లు ఇస్తారు వాళ్ళు, కాస్ట్ తక్కువ తీసుకుంది. దట్టు మనం వెయిట్ చూసుకునే ఏరియా కూడా చిన్నగా ఉందన్నమాట. సో అది పక్కన పెట్టేసేద్దాం. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం చేద్దాము ఉసిరి పచ్చడి. లాస్ట్ ఇయర్ కూడా ఇదే సీజన్లో ఉసిరికాయ పచ్చడి తినాలనిపించి ఉసిరికాయ తెచ్చాను. పచ్చడి పెట్టడానికి టైం లేక మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు గుళ్ళో వెలిగించాను అనమాట ఉసిరికాయ దీపాలు. సో అట్లా ఉసిరికాయ పచ్చడి పెట్టలేదు, ఈసారిన ఖచ్చితంగా పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో చాలా సింపుల్. మా ఇంట్లో కొంతమంది ఉడికించి పెడతారు, కొంతమంది ఫ్రై చేసి పెడతారు. సో నేను మా బూళ్ళ చవ్ చేసే స్టైల్లో చేస్తాను. సో మా ఇంట్లో కొన్నిసార్లు ఉడికించేవాళ్ళు, కొన్నిసార్లు ఫ్రై చేసేవాళ్ళు. సో ముందైతే వీటిని కడగడానికి సాల్ట్ వేసి నీళ్ళలో వేసాను. మంచిగా రుద్దుకుంటూ కడిగితే వాటిపైన ఉన్న డస్ట్ లాంటివి అన్నీ వెళ్ళిపోతాయి. సో పిల్లలు ఆ వెయిట్ మెషిన్కి వచ్చిన థర్మాకోల్ ఉంది కదా, దాంతో ఆడుతుండు. తేజ్ కూడా వాడు మెడకోసారి, ఋతుగాడి నడుముకోసారి పెట్టి చూస్తూ ఉన్నాడు అనమాట. సో ఋతుగాడికి అయితే కరెక్ట్గా సరిపోతుంది నడుముకి, వాడు పక్కగా ఉంటాడు కదా. సో తర్వాత ఏంటంటే గుర్తుంచుకోండి, పిల్లల్ని ఖచ్చితంగా మనతో పాటు వంటలో ఇంక్లూడ్ చేస్తూ ఉండాలి. అలా చేస్తే కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు వాళ్ళు కూడా, అండ్ బిజీ అయిపోతారు. తేజు ఏం చేస్తే రితు అది చేస్తాడు. చూడండి, తేజు వాడికి వాటిని రాయండి అని చెప్పానా, వాడు రాస్తున్నాడు. ఆటోమేటిక్గా ఋతు వాళ్ళ అన్న ఏం చేస్తున్నా చూసి వాడు చేస్తూ ఉన్నాడు. సో వాటిని బాగా రెండుసార్లు కడిగేశారు. ఆ తర్వాత తుడిచి ఆరేయాలి. సో ఇది చూడండి, మా తేజు వాడు ఎట్లా తుడుస్తున్నాడో కొంచెం వాడికి చెప్తా ఉన్నాడు, కొన్ని వాడు తుడుస్తూ ఉన్నాడు. ఋతుగాడు నైటీ మీదనే కూర్చున్నాడు. బాగుంటుందండి వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఏ పని చేసినా మంచి చేస్తారు. అప్పుడప్పుడు పెంట అవుద్ది, బట్ ఎట్ the end వాళ్ళు చిన్నపిల్లలే, అల్లరి చేస్తేనే బాగుంటుంది. కోపం వస్తుంది అయినా వాళ్ళు అల్లరి చేస్తేనే బాగుంటుంది. సో పిల్లలకి అన్నం తినబెట్టేశాను, రితువాడికి అన్నం తినబెట్టేశాను. తేజ్ దోశ తిన్నా తింటా అన్నాడు. సో దోశ పిండి ఆల్రెడీ నానబెట్టి ఉండే, శేఖర్కి ఉప్మా వేస్తూ ఉన్నాను. సో సింపుల్ ఉప్మా పల్చగా వేస్తూ ఉన్నాను, జస్ట్ చాయ్ గ్లాసుడు ఆయన వరకే. నేను డిన్నర్లో మసాలా పాపడ్ తిన్నాను. అది శేఖర్ ఫోన్లో షూట్ చేశాను. కాబట్టి చూడండి, నేను వీడియో పెట్టున్నాను, షార్ట్ పెట్టున్నాను ఇన్స్టాగ్రామ్లో, డైట్ మసాలా పాపడ్ అని చెప్పేసి. సో ఈ తొక్కు కోసం మనం కొంచెం మెంతులు వేసి కొంచెం వేయించుకుందాం. ఆ తర్వాత ఆవాలు వేద్దాం ఇందులో. సో ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి, మాడకుండా చిన్నగా మంట పెట్టి వేయించుకోవాలన్నమాట. అయిందా? అయినాక దీన్ని చల్లార్చుకొని మూకుడులో అదే మన మిక్సీ జార్లో వేసేయండి. దీన్ని మనం ఇంకా చల్లారక మిక్స్ చేసుకోవాలి. ఈలో ఉప్మా రెడీ అవుతూ ఉంది. సో బాగా వేస్తారు వచ్చాక అందులో రవ్వ వేసి బాగా మిక్స్ చేసి సిమ్లో పెట్టి మూత పెడితే ఐదే ఐదు నిమిషాల్లో వేడి వేడి ఉప్మా రెడీ. సో మనం తుడిచిపెట్టుకున్న కాయలు ఉన్నాయి కదా, వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని మీరు పచ్చడికి ఎంత నూనె వాడుకోవాలనుకుంటున్నా అంత నూనె తీసుకోండి. ఇక్కడ నేను పావు లీటర్ తీసుకున్నాను. అర లీటర్ పచ్చళ్ళకి పావు లీటర్ నూనె పర్ఫెక్ట్గా సరిపోద్ది. సో పావు లీటర్ నూనె తీసుకున్నాను. ఇది చిన్న మూకుడు అండి, ఓకేనా. సో ఇందులో ఒక్కొక్క వాయిగా వేసి ఉసిరికాయలు ఒక సెవెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. సెవెన్ మినిట్స్ అని పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే మరీ ఉడకకూడదు, అలాగే మరీ పచ్చిగా ఉండకూడదు. సో మనకి ఇట్లా స్పూన్ గుచ్చితే విరిగిపోవాలన్నట్టుగా ఉండాలి. స్పూన్ తగిలితేనే విరిగిపోవద్దు, అప్పుడు అది చూర అయిపోద్ది, కీమా అయిపోద్ది అనమాట. సో మొత్తానికి అయితే ఇది రెండో వాయి. యాక్చువల్ ఫస్ట్ ఇట్లా ముక్క ముక్కలు కట్ చేసి చేద్దాం అనుకున్నాను. ఆ ముక్కలు కట్ చేస్తూ నాకు పెద్ద బాధ అనిపించి పెద్ద సోది అనిపించింది. ఈలోపు పాలు తోడేస్తూ ఉన్నాను. చలికాలం పాలు తోసేటప్పుడు కొంచెం వేడిగానే ఉండాలి. ఎండాకాలం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, చలికాలం గోరువెచ్చగా సరిపోదు, కొంచెం వేడిగానే ఉండాలన్నమాట. కుండలో తోడేస్తున్నాను అనమాట. తర్వాత ఏంటంటే పెచ్చి పెచ్చులుగా కట్ చేసింది కొంచెం ఉంది కదా, సో అది అదేంటంటే మనకు తొందరనే ఫ్రై అయిపోతుంది. సో ఇట్లా అంటే ఏంటంటే అందరూ ఒక ఉసిరికాయ మొత్తం ఒకేసారి తినలేరు కదా, అందుకని చెప్పేసి అట్లా. ఆ తర్వాత తాళింపు, తాళింపులోకి నేను తీసుకున్నాను, ఏం తీసుకున్నాను చెప్తాను.
ఒక రెండు వెల్లుల్లి వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టాను అనమాట. ఆవాలు వేసాను, ఆయిల్ వేసాను, ఆవాలు వేసాను, కరివేపాకు వేసాను, అలాగే ఎండుమిర్చి వేసాను. తర్వాత మనం ఏమంటారు వెల్లుల్లి ముద్ద ఉంది కదా, స్టవ్ని ఆఫ్ చేసి వెల్లుల్లి ముద్ద వేసాను అనమాట. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే వెల్లుల్లి ముద్ద వేస్తే ఏంటంటే మనకి వెల్లుల్లి మాడిపోతుంది, కమురు కమురు వస్తుంది, టేస్ట్ వెరైటీగా వస్తుంది. మా అత్తయ్య చెప్పినారు నాకు. ఇప్పుడు దించే ముందు పోపులో పసుపు వేయాలన్నమాట, మాడకుండా. సో చట్నీ పెట్టేటప్పుడు పోపు చల్లగా ఉండాలి, ఉసిరికాయలు కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలి. సో నేను ఈ బాక్స్ ఉంది కదా గ్లాస్ జార్, సో ఇందులోనే పెడదాం అనుకున్నాను తొక్కు. చూడండి కొంచెం ఆయిల్ వేడిగా ఉంది, అప్పుడు పసుపు వేసాను. ఇంకా సగం మూడు గడ్డలు వెల్లుల్లి మిక్సీ పట్టానండి. సో అందులో సగం పోపులో వేసాము, సగం మనం పచ్చిగా కలుపుతాం అనమాట. సో ఇప్పుడు ఈ ఉసిరికాయల మీద మనం పట్టిన మెంతులు, ఆవాల పొడి, పచ్చి వెల్లుల్లి ముద్ద, కారం, ఉప్పు కలిపేసేయాలి. అంతే. ఇవన్నీ కలిపి వీటిని మిక్స్ చేసుకోవాలి. సో చేతితో మిక్స్ మిక్స్ చేసుకోలేక డబ్బా మూత పెట్టి ఇట్లా ఇట్లా అన్నాను, కానీ ఏమైందంటే వెల్లిపాయ ముద్ద కరగలేదు. సో ఇక్కడ కొంచెం అటు ఇటు అయిపోయి ఈ డబ్బలకి వెళ్ళి ఆ డబ్బలకి ఆ డబ్బలకి వెళ్ళి ఈ డబ్బలకి మార్చుడు ఎక్కువ అయిపోయింది అనమాట. సో మీకు ఎండుమిర్చిలు వేసుకోవాలనిపించి వేసుకోండి, లేకపోతే లేదండి. సో ఇప్పుడు దీన్ని బాగా గిల్ల కొట్టాలి, ఇట్లా గిచ్ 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 అనాలన్నమాట. అట్లా అంటే ఏంటంటే మనకి అన్నీ మిక్స్ అవుతాయి అనుకున్నాను. మీకు మిస్ అయినాయి కాలేదు, వెళ్ళిపోయే ముద్ద అట్లనే ఉంది, ఎందుకంటే ఆడకాడికి కరెక్ట్గా నిండిపోయింది అనమాట ఈ డబ్బాలో. అందుకని చెప్పేసి మళ్ళీ ఇదంతా కలిపి పోపు చల్లారాక పోపులో వేసేసి మిక్స్ చేసేసుకుందాం. కానీ ఏ మాట కామాట, ఇది మనం చింతపండు గుజ్జు తీసి బాగా ఉడికించుకొని కూడా పెట్టచ్చు, లేకపోతే ఇలా లెమన్ జ్యూస్ ఒక నాలుగు నిమ్మకాయలు పిండా అనమాట. ఇందులో పచ్చళ్ళు అన్నప్పుడు ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉండాలి. పులుపు వేసి వాటిలో ఉప్పు కారం దట్టంగా వేయాలి. పులుపు వేసినప్పుడు ఆ ఉప్పు కారం కొంచెం తగ్గుతుంది అనమాట, ట్యాంకీ ఫ్లేవర్ కొంచెం వస్తుంది అనమాట. సో మొత్తానికి అయితే ఇంట్లోకి వెళ్ళి అందులోకి అందులోకి వెళ్ళి ఇంట్లోకి అయిపోయి ఇంట్లో సరిపోలే కదా, మొత్తం పచ్చడి తీసుకెళ్ళి నేను గ్లాస్ జార్లో పెట్టాను. సో దీన్ని రెండు రోజులు ఊరనిచ్చి తినాలి, ఎంత బాగుంటుందో. ఈరోజు ఆల్రెడీ నేను ఇడ్లీలోకి తిన్నాను, కమ్మగా ఉంది. సో తర్వాత ఇది ఇది మొత్తం మీరు నా evening routine చూస్తూ ఉన్నారు. పచ్చడి పెట్టుడు అయిపోయింది, కిచెన్ అంతా గబ్బు గబ్బు అయిపోయింది. మళ్ళీ ఎక్కడిదక్కడ సర్ది ఇంకా ఈ కిచెన్ కట్ట తుడిచి రేపు ఇడ్లీ దోశ రెండు పిండిలు నానబెట్టాను అనమాట. తేజు ఇడ్లీ తింటాడు, కానీ ఈ పిల్లలు ఏంటంటే ఇడ్లీ ఒకేసారి తింటారండి, రెండోసారి పుల్లబడ్డాడు అనిపిస్తుంది కాబట్టి తినరు. అందుకని చెప్పేసి ఇడ్లీ పిండి కొంచెం, దోశ పిండి ఎక్కువ పెడతాను. దోశ పిండి మా ఇంట్లో ఎప్పుడు పట్టినప్పుడే ఒక కిలో పడతాను, ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఎందుకంటే నా ఇద్దరు పిల్లలకి దోశలన్నా ఇడ్లీలన్నా పిచ్చి అనమాట. సో ఇంట్లో ఎప్పుడు ఉండాల్సిందే పిండి వచ్చేసి.
అందుకని ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంటుంది. సో కిచెన్ క్లీన్ చేసేసుకున్నానా, ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను idli batter, dosa batter. So ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఓకేనా? సో మీరు తొక్కు ఇదే విధంగా చేస్తారా, ఇంకా వెరైటీగా చేస్తారా నాకు కమెంట్లో చెప్పండి. కాకరకాయ తొక్కు కూడా ఉంటుంది, తొక్కు కూడా ఉంటుంది, చింతపండు వేసి అత్తిగో చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఒకసారి పెట్టింది, నేనే మొత్తం తిన్నానండి, అంత బాగుండే. ఈలోపు తేజ్ వాడు అమ్మ నాకు అన్నం కలపవా అంటే వాడికి అన్నం కల్పిస్తూ ఉన్నాను. వాడి అవి ఉంటాయి కదా చాకో స్టిక్స్, డిమార్ట్లకు ఉన్నాయి, వాడికి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు తీసి చూస్తూ ఉంటాడు. సో బై the way అన్నం లేదు, అయిపోయింది, రితు వాడికి సరిపోయింది. వాడు దోశలు వేయమన్నాడు. సో వాడికి ఇన్స్టాంట్గా దోశలు వేస్తా ఉన్నాను. నన్ను పెరుగు లేదు, తోడు కోసం పక్కింట్లోనే అడిగాను కాబట్టి లైట్గా సోడా వేసి మిక్స్ చేస్తాను పిండి. లేకపోతే ఇన్స్టాంట్గా దోశలు వేస్తే మనకి పులిసినట్టుగా రావు. దట్టు ఇది నానబెట్టి రెండు గంటలే అవుతుంది. ఓన్లీ వాడి మందే వాడతాను. రుత్తుగాడి లోపు వచ్చి నాకు ఈ అమ్మ, సో వాడు బాక్స్ బాక్స్ అడిగాడు అనమాట, కానీ నేను ఇవ్వలేదు. అంతేనండి, వీడియో ఇక్కడితో ఏం చేస్తా ఉన్నాను. Bye bye, tata, take care. And weight machine నేను రిటర్న్ పెట్టేస్తాను, ఎందుకంటే వెయిట్ కరెక్ట్ చూపించట్లేదు, ఓసారి ఎక్కువ ఓసారి తక్కువ చూపిస్తుంది. బాయ్.